నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో BJP MLA rajasingh గత కొంతకాలంగా వినూత్నంగా ముందుకెళ్తున్నాడు. బీజేపీ నాయకులకు కూడా ఆయన అంతు చిక్కడం లేదు. మరీ ముఖ్యంగా బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి పైన ఆయన టార్గెట్ చేస్తూ ముందుకు కదులుతున్నాడు. అనేక కామెంట్స్ ఆయన బీఆర్ఎస్ కవిత చేసినటువంటి కామెంట్స్కి ఒత్తాసుగా ఆయన చేసినాడు. బీజేపీ కామెంట్స్ వ్యతిరేక, అంటే బీజేపీ లీడర్షిప్కి వ్యతిరేకంగా కామెంట్ చేశాడు. రీసెంట్గా ఆ చీఫ్గా ఉన్నటువంటి కిషన్ రెడ్డిని కూడా కొంత ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగా ఆయన మాట్లాడాడు. అంటే ఒక రకంగా చెప్పాలంటే నువ్వు ఆడా మగ కాదా అన్నట్టుగా కూడా ఏదో ఒక ఆ టైపుగా వచ్చే కామెంట్స్ లాగా కనిపించినట్టుగా మాట్లాడినటువంటి వ్యాఖ్యలు కూడా వైరల్గా మారుతున్నాయి. అంటే ఎందుకు ఎమ్మెల్యే rajasingh ఇప్పుడు కిషన్ రెడ్డిని టార్గెట్గా వ్యాఖ్యలు చేస్తున్నాడు? అంటే బీజేపీలో ఉండటం ఏమైనా ఆయనకి ఇష్టం లేదా? ఆయన వ్యవహార శైలి అయితే మాత్రం గత కొంతకాలంగా తెలంగాణ బీజేపీలో అయితే మాత్రం మింగుడు పడట్లేదని మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. అంటే పార్టీ నేతల పట్ల తిట్లదండకాలు, చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరి మీద విమర్శలు లాంటివి అయితే మాత్రం బాగానే ఇబ్బంది పెడుతున్నట్టుగా సమాచారం. అంటే ఇప్పుడు ఈయనని కొంత కష్టాలు బీజేపీలో కొని తెచ్చుకునేటట్టుగా చేస్తున్నారు. అంటే గతంలో ఈయన మీద నోటీసులు ఇద్దామన్నారు, లేకుంటే షోకాజ్ నోటీస్ ఇస్తారు, పార్టీ నుంచి ఎక్స్పెల్ చేస్తా అని చెప్పారు. కానీ అవేం జరగల. కానీ ఇప్పుడు అంత డైరెక్ట్గా విమర్శిస్తున్నా, సోషల్ మీడియాలో మెసేజ్లు పెడుతున్నా బీజేపీ నాయకులు ఎవ్వరు కూడా స్పందించడం లేదు. ఎవరినైనా rajasingh వ్యవహార శైలి మీద క్వశ్చన్స్ చేసినా అది పార్టీ ఇంటర్నల్ వ్యవహారం అని కొందరు చెప్తున్నారు. అట్లా దాటి వేస్తున్నారు ఎప్పటికప్పుడు. అదే సమయంలో rajasingh కూడా ఎక్కడా తగ్గడం లేదు. అంతకు మించి ఆయన పార్టీ నేతలను ఉద్దేశించి వాడుతున్నటువంటి భాష తీవ్రత రోజు రోజుకి పెరుగుతోంది తప్ప ఎక్కడ తగ్గినటువంటి దాఖలాలు కూడా లేవు. అంటే సమయం సందర్భం లేకుండా గోషామహల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి rajasingh ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన ఇప్పుడు పార్టీ క్యాడర్లో కూడా ఒక అసంతృప్తి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఈ క్రమంలోనే ఇప్పుడు rajasingh మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవచ్చన్న ప్రచారం జరుగుతుంది. అయితే ఇప్పుడు బీజేపీ అధినాయకత్వం వైపు నుంచి మాత్రం ఎప్పటికప్పుడు అలాంటిది ఏమీ ఉండవన్న మాటలే వినిపిస్తూ ఉన్నాయి. అదే సమయంలో ఎమ్మెల్యే మాత్రం ఎక్కడ తగ్గేదేలే అంటూ కూడా తన స్టైల్లో తను దూసుకెళ్ళిపోతూ ఉన్నాడు. నాకు నోటీసులు ఇవ్వడం కాదు, దమ్ముంటే సస్పెండ్ చేసుకోండి అనే సవాళ్ళు కూడా విసురుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే మ్యాటర్ అందాక వస్తే చాలా మంది బండారం బయట పెట్టి మరీ నేను బయటికి పోతానంటున్నాడు rajasingh. అంటే ఆ పరిస్థితి వస్తే ఎవరి గురించి మాట్లాడతారన్న సంగతి పక్కన పెడితే ఆయన మాటలను చూస్తుంటే ఖచ్చితంగా బీజేపీని వదిలేయడానికి మానసికంగా సిద్ధమైనట్లే కనిపిస్తుంది అనేది మాత్రం విశ్లేషకుల యొక్క అంచనా. అంటే ఒక రకంగా బీజేపీ అధిష్టానాన్ని, బీజేపీ నాయకత్వాన్ని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు rajasingh. మరి ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో నిజంగానే ఇదే చర్చ జరుగుతుంది. అంటే ఇప్పటికిప్పుడు rajasingh ముందున్నటువంటి ఆప్షన్స్ ఏంటనేది ఒక బిగ్ క్వశ్చన్. ఎందుకంటే ఆయన పార్టీ నుంచి బయటికి ఆయన వచ్చినా లేకుంటే వాళ్ళు పంపినా ఏంటనేది ఒక పాయింట్. సో ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలను మాత్రం ఆ రెండు పార్టీలు ఆయన తీసుకునే అవకాశం ఏమాత్రం కనిపించట్లేదు. సొంత పార్టీ పెడతారంటే రాజకీయంగా ఆ స్థాయిని అంత ఆర్థిక మూలాలు ఉన్నటువంటి వ్యక్తి rajasingh కాదు, అంత అంత లేదు కూడా ఆయన దగ్గర.
అనేది ఇప్పుడు ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి ఆయన వ్యవహారంలో. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఒక కొత్త డౌట్ ఏం వ్యక్తం చేస్తున్నారు రాజకీయ విశ్లేషకులు కొంతమంది ఏంటంటే, మహారాష్ట్ర పార్టీని తెలంగాణలో దింపుతారా అన్న డౌట్స్ ఏమన్నా కొంత కనిపిస్తున్నట్టుగా చెప్తున్నారు. అంటే రాజాసింగ్ శివసేనకు జై కొట్టి ఆయన తెలంగాణలోకి ఏమైనా శివసేనను ఎంట్రీ ఇప్పించే అవకాశం ఉందా? ఎందుకంటే సో ఇప్పుడు ఆ ఎమ్మెల్యే యొక్క ఆలోచనలకి భావాలకి కొంత సిద్ధాంతాలు దగ్గరగా ఉంటాయి కాబట్టి శివసేనవి అటువైపు ఏమన్నా మొగ్గు చూపే అవకాశం ఉంటుందనేది కొందరు అంచనా. అందులోనూ ఏ శివసేన అన్న విషయంలో మాత్రం ఇంకా ఎవరికి క్లారిటీ లేదు. ఎందుకంటే శివసేనలో రెండు రకాలు ఉన్నాయి. ఇక్కడ షిండే సేనను తీసుకొస్తారా లేక థాక్రేని హక్కును చేర్చుకుంటారా అనేది కూడా తేలాల్సి ఉంది. సో మొత్తం మీద అయితే మాత్రం గోషామహల్ ఎమ్మెల్యే అడుగులు మాత్రం కొంత ఆసక్తికరంగా మారుతుంది తెలంగాణ పొలిటికల్స్లో. మరి ఇప్పుడు ఈ పొలిటికల్ డైనమిక్స్ చూస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా రాజాసింగ్ ఏం చేయబోతున్నారు, ఏ పార్టీలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు, నిజంగా తెలంగాణలో ఒక కొత్త పార్టీని ఏమన్నా ఒక శక్తిలాగా రాజాసింగ్ తీసుకొచ్చే అవకాశం ఉంటుందా అన్న చర్చ వినిపిస్తోంది. మరి నిజంగానే శివసేనలోకి ఏమన్నా రాజాసింగ్ ఎంట్రీ ఇస్తే ఖచ్చితంగా తెలంగాణలో శివసేన కూడా కొంత ఎదగాలని చూస్తుంది కాబట్టి ఎంట్రీకి రాజాసింగ్ తోడ్పాటు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అనేది కూడా చర్చ జరుగుతుంది. సో మీరేమంటారు, శివసేన పార్టీలోకి రాజాసింగ్ ఎంట్రీ ఇచ్చి తెలంగాణలోకి ఏమన్నా తీసుకొస్తారా? మీ అభిప్రాయాల కింద నాకు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.